గుడికి పోయినారు. కేవలం భగవంతుని సందర్శించుకున్నాము అనే ఉద్దేశంతో గుడికి పోయినారు. కార్తీక మాసం, శనివారము, ఏకాదశి, పవిత్రమైన రోజు. మరి ఈ మరణాలకు కారణం ఎవరు? ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? ఇది నేనొక్కని మాట్లాడడంలే ప్రభుత్వ నిర్లక్ష్యం అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మాట్లాడడంలే. మరణించిన వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్నారు, వివేకవంతులైనటువంటి మనుషులు చెప్తున్నారు, మేధావులైనటువంటి ఈ వ్యవస్థలో ఉండబడిన సమాజంలో ఉండబడిన మనుషులు చెప్తున్నారు ఇది ప్రభుత్వ నిర్లక్ష్యము అని ఏకకంఠంతో చెప్తున్నారు. ఇది 100కు 100 ప్రభుత్వ నిర్లక్ష్యము. ఏ మాత్రమే కానీ ప్రభుత్వానికి జాగ్రత్త, ప్రజల ప్రాణాల పట్ల జాగ్రత్త లేకపోవడం వలన, నిర్లక్ష్య వైఖరి వలన, ప్రభుత్వ వైఫల్యం చేత 9 మంది అకాలమైనటువంటి మరణానికి గురైనారు. ఇది అన్యాయమని చెప్తా ఉంటే చనిపోయిన కుటుంబ సభ్యులు ఇంకా అక్కడి నుంచి మృతదేహాలను కూడా తీయలే, మృతదేహాలను కూడా తీయలే. అంతలేకే చంద్రబాబు నాయుడు మనుషులు, హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు. ఏమని? డిప్యూటీ సీఎం గారు, ఇది మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదు, ఇది మాకు సంబంధం లేదు, ఈ దేవాలయం ఎండోమెంట్లో లేదు, ప్రైవేట్ది, ఇది మాకు సంబంధం లేదు. మరణించిన వ్యక్తుల యొక్క మృతదేహాలను తొలగించక తలికే ఆ కుటుంబ సభ్యులు బాధాతప్త హృదయంతో రోధిస్తూ ఉండే ఆ క్షణములోనే మాకు సంబంధం లేదు. ఎంత అన్యాయము, ఎంత కఠినమైన హృదయం మీది ఈ ప్రభుత్వాన్ని. ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుందయ్యా చంద్రబాబు నాయుడు గారు, హోమ్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుంది? ఈ దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో లేదు కాబట్టి, ప్రైవేటు వ్యక్తులది కాబట్టి మాకు సంబంధం లేదంటారా? మరి ఈరోజు ఆ వైష్ణవ ఆలయానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి కాశీబుగ్గలో అంత పవిత్రమైన రోజు, కార్తీక మాసం ఏకాదశి శనివారం భక్తులు వస్తారని తెలిసి దేవాలయ నిర్వాహకులు పోలీస్ స్టేషన్కు ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని ఇచ్చి ఉండి మరి పోలీసులు పట్టించుకోలేదంటే నిర్లక్ష్యం. పోలీసులు పట్టించుకోవాలా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా, మెడికల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా?
ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో, దేవాదాయ శాఖ, పోలీస్ శాఖ, మెడికల్ డిపార్ట్మెంట్, రెవెన్యూ నాలుగు కలిసి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దేవాలయాలలో, పవిత్రమైనటువంటి దేవాలయాలలో ముఖ్యమైన రోజుల్లో భక్తులను సంరక్షించాల్సిన బాధ్యత వీళ్ళదే. ఇంకా ప్రభుత్వం బాధ్యతలు ఇవి కాకుంటే ఏందబ్బా? ప్రభుత్వం బాధ్యతలు నాకు తెలియక అడుగుతా. ఇంకా ప్రభుత్వం బాధ్యతలు ఏంటి ఇవి కాకుంటే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జైలు పంపించేదా? ఏం చేయాలనుకుంటున్నారు? మొన్ననేమో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుపతిలో చంపినారు. నిన్ననేమో సింహాచల అప్పన్న ఆడ చంపినారు. నేడేమో కాశీలో చంపినారు. చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తే తప్పనిసరిగా ఏదో అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనుషులు చంపితే చంపేస్తానే ఉంటారు, మనుషులు చచ్చిపోతానే ఉంటారు. ఇటు దేవాలయాలన్నా దచ్చారు, లేకుంటే తుఫాన్లు వచ్చి మనుషులన్నా దచ్చారు, పంటలు పోయి నాశనం అన్న అవుతారు, లెక్క లేక సంక్షేమ పథకాలు లేక బీదాబిక్కి అల్లాడిపోతారు. ఆరోగ్యశ్రీ బంద్ చేసి పేషెంట్లను చంపుతారు, నకిలీ మద్యం తయారు చేసి మగోళ్ళను చంపుతారు, ఫ్రీ బస్సులు పెట్టి ఆడోళ్ళను చంపుతారు, ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేసి రైతులను బతికిండగానే చంపినట్టు. ఇది నేననే మాట కాదు, ప్రజలు అనుకుంటున్నారు. ఇది జరగడానికి 100కు 100% ప్రభుత్వ నిర్లక్ష్యం.